యూట్యూబ్ ప్రేక్షకులకు నమస్కారం అండి. ప్రకృతి సంస్కృతి సంస్కృతం అనే యూట్యూబ్ ఛానల్కు స్వాగతం అండి. ఈ ఛానల్ భారతీయ వైదిక భావజాలానికి మరియు ఆధునిక విజ్ఞాన శాస్త్ర భావజాలానికి వారధిలా నిలుస్తుంది. నేను చేసే ఈ వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు జ్ఞానాన్ని విస్తరింపజేయండి. యూట్యూబ్ ప్రేక్షకులకు నమస్కారం అండి. ప్రకృతి సంస్కృతి సంస్కృతం అనే యూట్యూబ్ ఛానల్కు స్వాగతం అండి. ఈరోజు మనము ఈ యొక్క స్లైడ్స్లో మనము మానవుని యొక్క జీర్ణాశయంలో ఉన్నటువంటి వివిధ భాగాల గురించి తెలుసుకుందాము. ఈ యొక్క స్లైడ్స్లో నేను ఈ కొన్ని లోతుగా అధ్యయనం చేసి యోగశాస్త్రపరంగా మరియు అలాగే విజ్ఞాన శాస్త్రపరంగా భౌతికంగా కూడా వాటి యొక్క పేర్లు నేను చెప్పాను ఇందులో. ఇంకా రాబోయేటువంటి వీడియోలలో ఇలా ఉండదు, సంక్షిప్తంగా చేస్తామనుకుంటున్నాను. తర్వాత ఎందుకంటే మనకు వాటిల్లో ఉండేటువంటి అవగాహన కానీ లోతైన అవగాహన కానీ ఉన్నా కానీ నాకంత సమయాభావం లేదు. కానీ ప్రస్తుతానికైతే ఇది మాత్రము నేను చేయదలుచుకున్నాను. ఈ తర్వాత మనకు జీర్ణకోశంలో మొట్టమొదటి అంశం వచ్చేసి లాలాజలం అన్నమాట. లాలాజలం అని అంటే ఎంగిలి. లాలాజలం లేనిదే జీర్ణ వ్యవస్థ రసమయము కాదు. ఒకసారి ఊహించుకోండి, లాలాజలం లేకుంటే ఎలా ఉంటుందో. మన యొక్క భోజనం కానీ ఏవైనా తినే పదార్థాలు లాలాజలం లేకుంటే మనం ఎలా ఉంటుందో తెలుసుకోండి, ఊహించండి. అలాగే మెదడు ఉన్న ప్రతి జీవి, మెదడు ఉన్న ప్రతి జీవిలో ఆయా జీవుల యొక్క మెదడు ఒక తేలికపాటి జలంతో తేలియాడుతూ ఉంటుంది. దానినే లాలాజలం అంటారు. ఆయా జీవులు యొక్క ఆనంద స్థితులను బట్టి శలగ్రంథులు లేదా శూలగ్రంథులు వీటిల్ని సెలైవరీ గ్లాండ్స్ అని మనము ఆంగ్ల భాషలో చెప్పుకుంటూ ఉంటారు. ఈ యొక్క లాలాజలము మెదడుతో ఈ శలగ్రంథుల నుంచి మెదడుతో అనుసంధానం చెంది ఉంటుంది. దాంతో సంయోగం కూడా చెంది మనకి లాలాజలం అనేది స్రవిస్తూ ఉంటుంది. శలగ్రంథులు లేదా శూలగ్రంథులు అనే పదం నుంచే సెలైవరీ గ్లాండ్స్ అనేటువంటిది వచ్చింది. శలగ్రంథులు అనే పదం నుంచి తీసుకోబడింది. ఈ యొక్క లాలాజలం అనే ద్రవంలో 80% నీరే ఉంటుంది. జీవుల యొక్క ఆరోగ్య స్థితిని బట్టి, యోగ స్థితిని బట్టి ఈ యొక్క నీరు ఈ యొక్క నీరు అనేది దాని యొక్క శాతం అటు పెరగచ్చు, ఇటు తరగచ్చు. తర్వాత వచ్చేసి అసలు ఈ శలగ్రంథులు లేదా శూలగ్రంథులు అని ఎందుకు అన్నారు? శ అంటే శుభం లేదా శాంతం, లా అంటే లీనమై ఉన్నది. ఆంగ్లంలో చెప్పాలి అంటే కమ్యూనియన్ అని అంటారనమాట. మొత్తానికి శల అంటే ఏ గ్రంథులైతే జీవుని యొక్క శాంత స్థితి లేదా జీవుల యొక్క కర్మ జ్ఞాన స్థితిని బట్టి ఉద్దీపన చెందుతావో అవే శలగ్రంథులు. ఇవి నేరుగా మెదడుకు ఈ చిత్రంలో చూపించిన విధముగా అనుసంధానం చెంది ఉంటాయి. ఆ చిత్రం వచ్చేసి తర్వాత స్లైడ్లలో నేను చెప్తాను. ఇక్కడ మనము కర్మ జ్ఞానాలను బట్టి అంటూ ఉన్నాను అంటే ఒక్కొక్క వ్యక్తికి ఒక్కొక్క విధమైనటువంటి ఆనంద అవస్థలు ఉంటాయి. ఉదాహరణకి కొందరికి మంచి తిండి చూస్తే చాలు అవి శలగ్రంథులు ఉద్దీపన చెంది ఆ శలగ్రంథులలో నుంచి సలైవా అంటే ఎంగిలి అనేది స్రవిస్తూ ఉంటుంది. అలాగే నిద్రలో కొంతమందికి ఆనంద స్థితులు పొందుతారు నిద్రలో. అప్పుడు ఆ యొక్క మెదడుతో అనుసంధానమైనటువంటి ఆ శలగ్రంథులు మనల్ని నోటిలో నుంచి అధికంగా సెలైవాను అంటే అధికంగా ఆ యొక్క ఎంగిలిని ప్రవహింపజేస్తాయి. అప్పుడు మనిషి ఆ ఆనంద స్థితిలో తన యొక్క నియంత్రణ కూడా కోల్పోయి ఆ యొక్క లాలాజలాన్ని బయటికి వదులుతూ ఉంటాడు. దానినే మనము జొల్లు అనని అంటూ ఉంటాము. ఇదిగో ఈ చిత్రపటంలో చూపించిన విధంగా ఇలా మన యొక్క మెదడు అనేది సెలవరీ గ్లాండ్స్కి అంటే ఈ యొక్క శలగ్రంథులకి మెదడు అనేది అనుసంధానం చెంది ఉంటుంది. తర్వాత లాలాజలం అనే ఒక్క లోతైన అనే పదంలో లోతైన యోగార్థంతో కూడిన అద్భుతమైన సంస్కృత పదం. లాలాజలం అనేది ఒక లోతైన యోగార్థంతో కూడినటువంటి అద్భుతమైన సంస్కృత పదము.
నిద్రలో శాంతం పొందినప్పుడు శలగ్రంథులు మరియు మెదడుతో తాదాప్యం చెంది అలా సెలైవాని స్రవిస్తుంది. దానినే జొల్లు లేదా చొంగ అని వ్యవహరిస్తారు మన వాళ్ళు. అలాగే ఇంకొక అర్థం పరిశీలిస్తే లీల అంటే నిద్ర అని అర్థం, క్షమించండి, లాలి అంటే నిద్ర అని అర్థము. ఈ విశ్వము లేదా విష్ణువు లేదా దేవుడు ఎప్పుడూ లీలావస్థలో ఉంటాడు లేదా ఉంటుంది, లేదా ఏ విధంగా అనుకుంటే ఆ విధంగా. ఎందుకంటే దైవానికి లింగ భేదము, వచన భేదము ఇవన్నీ లేవన్నమాట. పరమాత్మ ఆ లీలావస్థలో ఉంటూ జీవులను లాలి అవస్థలో ఉండేలా చేసి భూ ఆది సప్తతలాలలో లాలిస్తూ ఈ సృష్టి యొక్క జగత్ లీలా వినోదాన్ని జరిపిస్తూ ఉంటాడనమాట. ఇంత శాస్త్రీయమైన దృక్కోణం ఉన్నటువంటి భాషను మనం ఎందుకు వదిలిపెట్టాలి? మన పిల్లలకు నేర్పియాలన్నమాట సంస్కృతం. ప్రతి ఒక్క శాస్త్రము కూడా సంస్కృతంలోనే దర్శించాలి. అప్పుడే శాస్త్రానికి పరిపూర్ణమైనటువంటి అర్థం వస్తుంది. పరిపూర్ణమైనటువంటి ఏ శాస్త్రమైనా కావచ్చు, రాజనీతి శాస్త్రం కావచ్చు, పౌరశాస్త్రం కావచ్చు, భూగోళ శాస్త్రం కావచ్చు, లేకపోతే ఆర్థిక శాస్త్రం కావచ్చు, లేకపోతే ఇంక ఏదైనా కానీ, ఇంకా భౌతిక శాస్త్రం కావచ్చు, రసాయన శాస్త్రం కావచ్చు, మానసిక శాస్త్రం కావచ్చు, ఏ శాస్త్రమైనా కానీ మనం సంస్కృతంలో అధ్యయనం చేస్తే అప్పుడు మీకు సరైనటువంటి సమాధానాలు శాస్త్రవేత్తలకు దొరుకుతాయి. ఈ అదేదో కల్పించుకున్నటువంటి కొన్ని శబ్దాల రూపాన్ని దాంట్లో అధ్యయనం చేస్తే మీకు ఎప్పటికీ దొరకవు సమాధానాలు. ఇది మాత్రం ఖచ్చితం, ఇది దీనికి తిరుగులేదన్నమాట. సంస్కృతంలోనే శాస్త్రాలన్నింటినీ అధ్యయనం చేయాల. లాలాజలం అనేది ఒక లోతైన యోగ అర్థముతో కూడినటువంటి అద్భుతమైనటువంటి సంస్కృత పదము. మెదడు లేదా మస్తిష్కం, విశ్వం లేదా విష్ణువు లేదా శివుడు లేదా కాలంలో లేదా ఏ దేవుడైనా పేరు పెట్టుకోవచ్చు, లేదా ఏ సమయభావజాలమైనా కానీ కావచ్చు. చిదాకాశతత్వమైన ఆ లీలా జాలమును స్వీకరిస్తూ ఆ యొక్క యోగ సాధన అవస్థను బట్టి శలగ్రంథులను, ఇక్కడ శాబడకుండా శాబడి శలగ్రంథులను ప్రేరణ చేస్తూ ఉంటుంది. పరమాత్మ ఆ లీలావస్థలో ఉంటూ జీవులను లాలి అవస్థలో ఉంటూ భూవాది సప్తలోకాలలో లాలిస్తూ సృష్టి అనే జగత్ లీలా వినోదాన్ని జరిపిస్తూ ఉంటాడు. మనం ధ్యానావస్థలో ఉన్నప్పుడు, అంటే ఎవరైతే ధ్యానంలో ఉచ్చస్థితిలో వెళ్ళిపోయినప్పుడు, అంటే ముఖ్యంగా శాంభవి, కేచరి మరియు లాంబిక యోగము ఇటువంటి యోగాలు సాధన చేసినప్పుడు మా మెదడు నుంచి శలగ్రంథులు ఏ విధంగా అయితే నిద్రపోయేటప్పుడు ఆ యొక్క లాలాజలం ఏ విధంగా అయితే స్రవిస్తుందో అదేవిధంగా శలగ్రంథులలో నుంచి మనకు అత్యధికంగా ఒక గంగాపాతంలాగా ఆ యొక్క శలగ్రంథులలో నుంచి మన యొక్క జీర్ణాశయంలోకి ఈ యొక్క లాలాజలం అనేది స్రవిస్తూ ఉంటుంది. దాన్ని మింగితే చాలా వరకు చాలా స్వాధిష్టాన చక్రంలో ఉండేటువంటి ఈ జీర్ణకోశ వ్యాధులన్నింటినీ తగ్గించుకోవచ్చు. ఉదాహరణకి మధుమేహము, అలాగే కొంతమంది కాలేయ సమస్యలు ఉంటాయి. ఇటువంటి అన్నిటినీ కూడా తగ్గించుకోవచ్చు. కాబట్టి లాలాజలం అనే పదప్రయోగం ఇక్కడి నుంచి విరివిగా చేయాలన్నమాట. తర్వాత అంశము జీర్ణ వ్యవస్థలో తర్వాత అంశము దంతములు. దంతములు లేకపోతే మనకు జీర్ణ వ్యవస్థలో చాలా లోపం ఉంటుంది. తినింది నవిలితేనే కదా మనకు, తినింది నవిలితే మనకు అది ఇంకా కొంచెం సూక్ష్మమైనటువంటి పదార్థం, పిండి పదార్థంగా మారి తర్వాత దాన్ని మనం మింగినప్పుడు లోపల ఉన్నటువంటి మనకు ఉదరము అనే పదం, ఉదరములో ఉన్నటువంటి ఒకానొక పసరు, దాన్నే పైత్యరసము అని అంటారు. అలా దాన్ని అది కాస్త ఇంకా చిన్నవిగా చేసి దాన్ని శక్తిగా మారుస్తుంది ఆత్మ అనేది. దంతములు అనేవి జీర్ణ వ్యవస్థలో ముఖ్య పాత్ర వహిస్తాయి. ఆంగ్ల భాషలో ఉన్నటువంటి డెంట్ అనే పదము సంస్కృతం నుంచి నేరుగా స్వీకరించారు. అసలు దంతాలను దంతం అని ఎందుకన్నారు అంటే, ఈ దంతములు కూడా రక్తనాళాల ద్వారా ఏ విధంగా అయితే సెలైవరీ గ్లాండ్స్ అంటే శలగ్రంథులు ఏ విధంగా అయితే మెదడుకు అనుసంధానం చేయబడి ఉంటాయో అదే విధంగా ఈ దంతములు కూడా రక్తనాళాల ద్వారా మెదడుకి అనుసంధానం చేయబడి ఉంటాయి. అలాగే ఈ దంతాలు అనబడే అవయవాలు శరీరంలో ఉన్నటువంటి వివిధ భాగాలతో కూడా అనుసంధానం చేయబడి ఉంటాయి. ఉదాహరణకు మనకు ప్యాంక్రియాట్స్ అని అంటే ప్యాంక్రియాట్స్తో ఇవి లింక్ అయి ఉంటాయి. అలాగే కాలేయంతో కూడా ఇవి అనుసంధానం చెంది ఉంటాయి. అలాగే మన మలద్వారంతో కూడా ఈ యొక్క పండ్లు అనేటివి కొన్ని మూలాధార చక్రంతో సూక్ష్మమైనటువంటి నాడుల ద్వారా అనుసంధానం చెంది ఉంటాయి. అందుకే సంస్కృతంలో సంస్కృతాంధ్ర భాషలలో ఆ నుంచి హా వరకు మొదలుకొని ఒక్కో శబ్దానికి ఒక్కొక్క అవయవం నుంచి పలికే విధంగా ఉంటుంది. ఉదాహరణకు తైలవ్యములు అని అంటారు, దంతములు దంత్యములు అని అంటారు, అలాగే ఓష్ట్రములు అని అంటారు. ఇలా రకరకాలుగా మనకు కొన్ని శబ్దాలను వర్గీకరించారు భాషావేత్తలు. వాళ్ళు నిజానికి వాళ్ళు భాషావేత్తలు అనడం కంటే కూడా వాళ్ళు మహాయోగులు కాబట్టి పతంజలి, పాణిని, అలాగే వ్యాస మహర్షి, అలాగే ఆదిశంకరాచార్యులు, వీళ్ళు వాళ్ళు కేవలం భాషా పండితులు మాత్రమే కాదు, శరీర విజ్ఞాన శాస్త్రంలో కూడా అత్యంత నిష్ణాతులు అన్నమాట. అలాగే మన ఆంధ్రదేశంలో యోగి వేమన గారు కావచ్చు, లేకపోతే వీరబ్రహ్మేంద్ర స్వామి కావచ్చు, లేకపోతే ఇంకా ఇంకా అనేక మంది నన్నయ్య భట్టారకులు కావచ్చు, పోతనామాత్యులు కావచ్చు, వీళ్ళందరూ అద్భుతమైనటువంటి యోగీశ్వరులు. వీళ్ళందరూ ఆ భాషను యోగానికి ఉపయోగించారు. దా అంటే అది అన్నమాట. దంతములో దామోదరుడు దాగి ఉన్నాడు. ఏ విధంగా అయితే బ్రహ్మంగారు అన్నట్టు శ్వాసలో శివుడు ఉన్నాడు, ముసుగులో శివుడు పొసగి ఉన్నాడయా అని అంటాడు ఒకానొక పద్యంలో. దా అంటే అది అన్నమాట. ఏది అంటే మెదడులో సదా జరిగే అజప గాయత్రి. ఈ అజప గాయత్రిని విశ్వంలో ఉన్న ఓంకారంతో నేరుగా అనుసంధానం అయి ఉంటుంది. ఈ అవయవాలు, ఈ దంతములు అనే అవయవములు మెదడులో ఉన్న ఓంకార స్థానంతో ధామంతో ఉంటాయి కాబట్టి దమ్ అని అన్నారు. తా అంటే తాదాప్యం చెందినటువంటివి అని అర్థము. దమ్ అంటే ఏ ఏ అవయవములు అయితే ఓంకార స్థానంతో ధామంతో తాదాప్యం చెంది ఉంటాయో అవే దంతములు అన్నమాట. అలాగే దంతములు ఉదర భాగంలో ఉన్నటువంటి మణిపూరక చక్రముతో కూడా అనుసంధానం చెంది ఉంటాయి. కాబట్టి మనకు ఆ ఉదర భాగంలో ఉన్నటువంటి అనుసంధానం ఆ యొక్క బంధనము మనము ఛేదించామనుకో యోగ సాధన ద్వారా మనకు కొన్ని రకాలటువంటి సిద్ధులు వస్తాయి. అలా మనకు దామోదరుడు అంటే దామోదరుడు అని ఎందుకని అన్నారంటే అక్కడ ఆ మణిపూరక చక్రంలో విష్ణుశక్తి ఈ యొక్క ధన్వంతరి రూపంలో మనకు స్థాపితమై ఉంటుంది. చూడండి, మనకు జీర్ణ వ్యవస్థ కరెక్ట్గా ఉంటే, జీర్ణ వ్యవస్థ సవ్యంగా ఉంటే మనకు దాదాపు ఎటువంటి రోగాలు రావన్నమాట. జీర్ణ వ్యవస్థలోనే మనకు షుగరు వస్తుంది, జీర్ణ వ్యవస్థలోనే ద్వారానే మనకు కాలేయం పనిచేయకుండా పోతూ వస్తుంది, జీర్ణ వ్యవస్థలోనే గ్యాస్ట్రిక్ ట్రబుల్ వస్తుంది, జీర్ణ వ్యవస్థ బాగలేకపోతే పైల్స్ వస్తాయి, జీర్ణ వ్యవస్థ బాగలేకపోతే అలాగే కిడ్నీలో రాళ్ళు వస్తాయి, జీర్ణ వ్యవస్థ బాగలేకపోతే ఇంకా చెప్పలేము, ఇంకా రక్తంలో దద్దులు, రక్తంలో చర్మం పైన దద్దులు, ఇటువంటి అన్ని చాలా రోగాలు కూడా జీర్ణ వ్యవస్థ ద్వారానే, జీర్ణ వ్యవస్థ సక్రమంగా లేకపోవడం ద్వారానే వస్తాయన్నమాట. కాబట్టి మనం వచ్చేసి జీర్ణ వ్యవస్థను ఏ శాస్త్రమైనా కానీ మనం సంస్కృతంలో అధ్యయనం చేస్తే బాగా సూక్ష్మమైనటువంటి అర్థాలలో లోతైనటువంటి పరిజ్ఞానం కలిగి ఉంటాము. దంతములలో కొన్ని చూడండి ఇలా ఉంటాయన్నమాట. మనకు దంతములు కండ్ల నరాల ద్వారా, అలాగే ముక్కు యొక్క నరాల ద్వారా, నాసికం నరాల ద్వారా కూడా మెదడుకు అనుసంధానమై ఉంటాయి. ఎక్కడికి అనుసంధానమై ఉంటాయి అంటే దగ్గర దగ్గర మన యొక్క పీయూష గ్రంథి అంటే పిట్యూటరీ గ్లాండ్ అని అంటారు ఆంగ్లంలో, దానికి దగ్గరగా అనుసంధానమై ఉంటాయి. తర్వాత మనకు జీర్ణ వ్యవస్థలో వచ్చేటువంటి అవయవం పేరు జిహ్వ. జిహ్వ అంటే రుచి చూసేదన్నమాట. జిహ్వ నుంచి జిహ్వ చాపల్యం ఉన్నది జీవాత్మ, జిహ్వలో చాపల్యం ఉన్న జీవాత్మ దాగి ఉన్నాడు. అంటే జిహ్వలో చాపల్యం ఉన్న జీవాత్మ దాగి ఉన్నాడంటే జీవుడికి జీవాత్మకు చాపల్యం ఎక్కువ. ఆ చాపల్యం అంతా వచ్చేసి నాలికకు అనుసంధానమై ఉంటుందన్నమాట. ఆ నాలుక హృదయ భాగం నుంచి జిహ్వ నుంచి కొన్ని నాడులు అధోముఖంగా మస్తిష్కానికి అంటే ఆ యొక్క మెదడుకు అనుసంధానమై ఉంటాయి. అలాగే ఊర్ధ్వముఖంగా ప్రయాణం చేస్తూ హృదయానికి కొన్ని ఊర్ధ్వముఖంగా ప్రయాణం చేస్తూ మస్తిష్కానికి, అధో ముఖంగా ప్రయాణం చేస్తూ హృదయానికి అనుసంధానం అయి ఉంటాయన్నమాట. హృదయం అంటే గుండెకాయ, చెప్పాలి అంటే గుండెకాయ అని చెప్పచ్చు భౌతికంగా చెప్పాలంటే. అలాగే కారణ శరీరాలలో ఉన్నటువంటి సూక్ష్మమైన నాడులకు ప్రతిరూపమే భౌతిక శరీరంలో ఉన్నటువంటి నరాలు మరియు రక్తనాళాలు. ఇవన్నీ కూడా భౌతికమైన ఒక మనిషికి కర్మను బట్టి కారణ శరీరంని నిర్మించుకొని వస్తాడు. ఆ కారణ శరీరం కాస్త సూక్ష్మ శరీరం అవుతుంది. ఆ సూక్ష్మ శరీరం కాస్త భౌతిక శరీరం అవుతుంది. కాబట్టి ఇది ఇలా చెప్పుకుంటూ పోతే మనము ఎంతో లోతైనటువంటి అర్థాలు మన సంస్కృత భాషలో శాస్త్రాధ్యయనం చేస్తే వస్తాయి. ఇలాగే ప్రతి ఒక్క అవయవం గురించి, ప్రతి ఒక్క రసం గురించి, రసం అని అంటే ఏదైనా ఒక స్రవించే ద్రవాలు, శ్రావ్యాలు అని అంటారు దాన్ని, వాటిని. అంటే దాన్ని ఈ ఎండోక్రైనాలజీ వాళ్ళకు తెలుసుంటు, ఎండోక్రైన్ గ్లాండ్స్ అని అంటారు కదా, వాటిల్లో ప్రతి ఒక్క అవయవం కూడా కొంత రసాన్ని స్రవిస్తుంది. వాటిల్లో ముఖ్యమైనటువంటి రసాలుగా మా ఆధునిక భౌతిక వైద్యులు వచ్చేసి ముఖ్యమైనటువంటి 6 తీసుకున్నారు. తర్వాత వచ్చేటువంటి వీడియోలలో నేను దాన్ని చెప్తానన్నమాట. ప్రతి ఒక్క నాళం గురించి, ప్రతి ఒక్క అవయవం గురించి, ప్రతి ఒక్క రసం గురించి, ప్రతి ఒక్క తత్వం గురించి సంస్కృత భాషలో పదాలు ఉన్నాయి. కానీ ప్రస్తుతం కొన్ని కాలగర్భంలో కలిసిపోయాయి. ఎందుకంటే మనకు అంతా తెలిసిందే ఏం జరిగిందో చరిత్రలో. ప్రస్తుత సమాజానికి అందుబాటులో లేవు. నేను ఇక్కడ సంక్షిప్తంగా చెప్పదలుచుకున్నాను. ఇలా లోతుగా చెప్పాలి అంటే ఇది మళ్ళీ ఒక మెడికల్ సైన్స్ కాలేజ్ లాగా అయిపోతుంది, మెడికల్ క్లాస్ లాగా. నాకంత పరిజ్ఞానం కూడా లేదు, లోతైన పరిజ్ఞానం కూడా లేదు. కానీ మచ్చుకు మాత్రం ఈ యొక్క గొప్ప గొప్ప పదాలను నాకైతే ఏవైతే నా యొక్క యోగ సాధనలో దర్శనమైనాయో ఆ యొక్క పదాలను నేను ఇక్కడ అనుభవం ఎలా శరీరంలో ఎలా లింక్ అయి ఉండాయో, ఏ అవయవం ఏ అవయవంతో లింక్ అయి ఉండాయో అవి నేను కొన్ని మచ్చుకు మాత్రం పెట్టినాను. ఇంకా మనకు ఇంకా తర్వాత స్లైడ్స్లో నేను ఇలా చెప్పదలుచుకోలేదు. ఎందుకంటే ఇలా చెప్పుకోవాలంటే కూడా మనకు చాలా కష్టము, నాకు అంత సమయము లేదు, నేను చెప్పలేను.
ఇంకా తర్వాత స్లైడ్లో ఎలా ఉంటుందంటే జిహ్వా అంటే అన్నవాహిక అంటే ఇలా ఉంటుంది. ఇలా సంక్షిప్తంగా నేను మొదలు పెట్టాలనుకుంటున్నాను. అన్నవాహిక అంటే ఎలిమెంటరీ కెనాల్ లేదా ఈసోఫాగస్ అని అంటారు వాళ్ళు. అలాగే స్వరపేటిక అంటే ఏదో ఒక పదం పెట్టుంటారు. అలాగే మనకు వాయునాళము అని అంటే ఒక పదం పెట్టుంటారు. లంగ్స్ అని అంటే లంగ్స్ అని. అలా మనకు సంస్కృత పదంలో కొన్ని పదాలు మనము మూత్రపిండాలు అని అంటే కిడ్నీ, మూత్రపిండాలు అని ఒక పదంలోనే మనకు తెలిసిపోతుంది అది ఏం చేస్తుంది. అది మూత్రాన్ని శుద్ధి చేస్తుంది, అంటే శరీరం మూత్రం పైన పని చేస్తుంది అన్నమాట. అలాగే మనకు ఇలా రకరకాల అవయవాల గురించి ఉంటుందన్నమాట. ఇంతటితో ఈ వీడియో సమాప్తము. వీక్షించినందుకు ధన్యవాదాలు. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు జ్ఞానాన్ని విస్తరింపజేయండి. మనం సంస్కృతంలో ఆలోచించినంత ఆలోచన చేస్తే మన యొక్క దృక్పథం అనేది మారిపోతుంది. అందరూ కూడా మీ యొక్క ఇళ్లల్లో సంస్కృత పదాలను విరివిగా ప్రయోగిస్తూ మీ యొక్క సంస్కృతిని నిలబెట్టుకోండి. ఎందుకంటే సంస్కృత భాష లేకపోతే మీ మానవ సంస్కృతే లేదనమాట. సంస్కృత భాష ఉంటేనే మానవ సంస్కృతి ఉంటుంది.